Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. మనం ఇప్పుడు ప్రజెంట్ వెలగపూడిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మెగా డిఎస్సికి సంబంధించి 16,347 ఉద్యోగాలు ఉపాధ్యాయులకి రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ ఈ 3 షెడ్యూల్లో అయితే గనక మొత్తం ఏర్పాట్లు అయితే భారీగా సభకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది ఎలా ఉందన్నది మీకైతే చూపిస్తాను. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది అయితే చూస్తున్నారు కానీ సపోర్ట్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాకు అమరావతిలో వచ్చి అప్డేట్ ఇవ్వడం కోసం మాకు ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. అలానే ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు మీకైతే చూపిస్తాను. అలానే అఫీషియల్ గా ఎప్పుడు ఈ సభ అనేది కూడా మీకు అప్డేట్ రోజు అయితే మీకైతే చేస్తాను. మీరు చేసే సపోర్ట్ ను బట్టి మేము రోజు అమరావతి వచ్చి ఇక్కడ జరుగుతున్న పనుల గురించి అయితే చూపించడానికి అయితే ఉపయోగపడుతుందండి. ప్లీజ్ మీరు చేసే సపోర్ట్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, అలానే కామెంట్ సెక్షన్ లో హైప్ అనే ఆప్షన్ అయితే ఉంది. ఆ హైప్ ఆప్షన్ చేస్తే మన ఛానల్ ఇంకొంతమందికి అయితే సజెషన్ అయితే వెళ్తుంది అనమాట. అలానే ఇక్కడ జరుగుతున్న పనుల గురించి అయితే మీకు చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. మనం ఇప్పుడైతే చూడొచ్చండి, ఇక్కడ ఈ వెలగపూడిలో అయితే ఈ 3 షెడ్లు అయితే వేస్తున్నారు. ఇవి వచ్చేసి AP డిఎస్సీ 2025 మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో SGT, TGT, PGT, SA, PET వంటి ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి సంబంధించి ఈ ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి. ఇది ఎంతో ఆనందకరమైందండి. ఎందుకంటే ఉపాధ్యాయులు ఈ డిఎస్సికి సంబంధించి జాబ్ల కోసం అయితే చాలా మంది అయితే ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళు కళ అయితే నెరవేరబోతుంది అనమాట. దీనికి సంబంధించి సభ ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ సభ ఎలా ఉంది అన్నది అయితే మీకైతే చూపిస్తాను. ఇంకా లోన్కైతే వెళ్ళి చూద్దాం పదండి. ఈ 16,347 ఉపాధ్యాయ పోస్టులు ఈ పరీక్షలు అయితే జూన్ 6 నుండి జూలై 6 వరకు అయితే జరిగాయి కదండి ఈ సంవత్సరం. అలానే ఈ ఫలితాలు కూడా అయితే విడుదలైతే చేశారు. దానికి సంబంధించి ఈ వెబ్సైట్ లో కూడా అయితే అనౌన్స్మెంట్ చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం ఈ ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చే పని కోసం అని చెప్పి ఈ సభ అయితే రెడీ అయితే చేస్తున్నారండి. ఈ సభ అయితే వేరే విధంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్కి ఉపాధ్యాయులు ఎంత ఉపయోగకరమో ఈ సభకి ఇలా చేయడం కూడా చాలా మెయిన్ అనమాట. మీకైతే చూపిస్తాను. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అంటే ఆంధ్రప్రదేశ్ జిల్లా ఎంపిక కమిటీ. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయి ప్రభుత్వం పాఠశాలలకు ఉపాధ్యాయులకు నియమించే బాధ్యత కలిగిన ప్రభుత్వం సంస్థ అండి ఇది. ఈ committee district selection committee DSC పరీక్షను నిర్వహిస్తుంది. దీనిని టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ TRT అని కూడా పిలుస్తారండి. చూస్తున్నారు కదా అసలు ఇక్కడ ఎంత భారీ సభ అయితే నిర్వహిస్తున్నారో. మొత్తం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి, భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యమైన విద్యుత్తును అందించడం లక్ష్యంగా AP డిఎస్సీ ప్రభుత్వం పాఠశాలలు ఖాళీలు భర్తీ చేయడం కోసం అని చెప్పి డిఎస్సిని అయితే విడుదలైతే చేశారండి.
ఇది చాలా ఆనందకరం అండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలను బలోపేతం చేయడం కోసం పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులను నియమించడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ మెగా అనే పదం భారీ నియామక ప్రయత్నాన్ని సూచిస్తుంది. 2025 డ్రైవ్లో భర్తీ చేయబడిన 16,347 ఖాళీ వంటి గణనీయమైన సంఖ్యలో పోస్టులను ఒకేసారి భర్తీ చేయబోతుంది. మనం ఈ సభ రోజు కనుక వచ్చి చూస్తే ఈ ఉపాధ్యాయులకు సంబంధించిన ఆనందాన్ని మనం అయితే చూడగలుగుతాం. ఆ సభ ఎప్పుడన్నది కూడా మీకైతే చూపించడానికైతే ఆ రోజు ప్రయత్నిస్తాను. అలానే దీని గురించి రోజు మీకైతే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మీరు చేయాల్సింది ఒకటేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సపోర్ట్ అయితే చేస్తే మనం ఇక్కడ ఆ రాజధాని అమరావతి వచ్చి ఇక్కడ జరుగుతున్న పనుల గురించి మీకు వివరంగా అయితే చూపించడానికి అయితే వీలైతే అవుతుందన్నమాట. అలానే ఇక్కడ వర్కర్స్ పనులు అయితే చేస్తున్నారు, అది కూడా మీకైతే చూపించి మీకు ఇంకా వివరంగా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే మీరైతే చూడొచ్చు, ఇదంతా ఇక్కడ లైటింగ్స్ అయితే మొత్తం సెట్ చేస్తున్నారు అన్నమాట. అంతా వర్కర్స్ చాలా మంది అయితే ఉన్నారండి ఇక్కడ. ఎంత భారీ సభ జరగటం అనేది ఈ వెలగపూడిలో ఇదే మొదటిసారి అనమాట. ఎందుకంటే ఈ 16,347 ఉద్యోగాలు రావటం, అలానే ఇది ఈ ప్రభుత్వానికే ఇది చాలా ఉపయోగకరమైనటువంటి ఈ సభ కాబట్టి ఇది చాలా భారీగా అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. అలానే చాలా మంది నిన్న పెట్టిన వీడియోకి కూడా గర్భిణీలు వచ్చినా కానీ వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని చెప్పని కామెంట్స్ అయితే చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ ఒక రోల్ అయితే రాబోతుందంట. ఇది చూడొచ్చు మీరు, అంతా అసలు ఎలా ఉంది స్టేజీ అన్నది కూడా చాలా పెద్ద స్టేజీ అన్నమాట ఇది. ఈ డిఎస్సిలో మొత్తం కవర్ చేయబడిన పోస్టులు అండి. School assistants, secretary grade teachers, SGT trends graduate teachers, TGT post, graduate teachers, PGT మరియు ప్రిన్సిపాల్ వంటి వివిధ పోస్టులు అయితే రాబోతున్నాయి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మెయిన్ స్టేజీ మీద దగ్గర అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచే మామూలుగా ఇక్కడ అంతా అనౌన్స్మెంట్ చేస్తారు. ఇదంతా దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఏ విధంగా జరుగుతున్నాయి అన్నది కూడా మీకైతే వివరంగా చూపిస్తాను. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అయితే ఈ అరేంజ్మెంట్ చేస్తున్నారు మొత్తం. ఇటువంటి ఏర్పాట్లు చేయడం అనేది మామూలు విషయం అయితే కాదు.
చూస్తున్నారు కదండి ఎలా జరుగుతుంది ఈ ఏర్పాట్లు. ఇది వచ్చేసి పోయిన నెలలో జరగాల్సింది, అయితే పోస్ట్ పోన్ అయితే అయ్యిందనమాట. ఇంకా ఏంటంటే ఈ నెలకి పోస్ట్ పోన్ అయితే అయ్యి ఇప్పుడైతే పనులు అయితే చేస్తున్నారండి. దీనికి ఏర్పాట్లు చూడొచ్చు మీరు. అలానే ఇటు సైడ్ కూర్చుండేదానికి కూడా స్టెప్స్ లాగా అయితే వేసారన్నమాట. ఎవరికి ఇబ్బంది లేకుండా అయితే ఈ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం ఇప్పుడు మూడో షెడ్ వైపు అయితే వెళ్దాం. ఇక్కడ అటువైపు ఎలా జరిగింది, ఇప్పుడు ఇటువైపు కూడా ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. ఈ ప్రభుత్వం లక్ష్యంగా అయితే తీసుకుందండి. ఎందుకంటే ఈ డిఎస్సి అనేది చాలా ఉపయోగకరమైనటువంటి అంశం. AP డిఎస్సి ఎస్జిటి జీతం వచ్చేసి 34,000 నుండి 44,000 వరకు అయితే ఉండబోతుందండి. ఇదేంటంటే అనుభవం, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఏంటి అని దాన్ని బట్టి చూసుకొని అయితే 34,000 నుంచి 44,000 వరకు అయితే ఉండబోతుంది.
సీఎం గారి చేతుల మీదుగా ఈ నియామక పత్రాలు అయితే అందజేస్తారు. అలానే అందుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి.
ఇదండి చూసారు కదా, ఇక్కడ దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే ఇంత ఘనంగా అయితే జరుగుతున్నాయి. చాలా ఆనందకరమైన విషయం అన్నమాట. ఈ 16,347 ఉద్యోగాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయులకి రాబోతున్నాయి. అలానే ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు రోజు రోజు ఇస్తూ ఉంటాను. ఇదండి ఈ వీడియో. ఇక్కడ ఈ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది ఏంటన్నది అయితే కనుక ఇంకా కొంచెం అఫీషియల్గా డేట్ అయితే చెప్పట్లేదు. ఎందుకంటే ఇంకా ఇక్కడ పనులు చాలా అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా అయిపోతే కనుక 25వ తారీఖు అయితే అవ్వాలి, లేదంటే ఒక 2 రోజులు అటు ఇటుగా అయితే పెట్టచ్చు అని చెప్పి అంటున్నారన్నమాట. ఓకే అండి, ఎనీవే ఏదైనా సరే 16,347 ఉద్యోగాలు పొందుతున్న టీచర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. అలానే మీరు ఆ రోజు ఇక్కడికి వచ్చి మన రాజధానిలోని జరుగుతున్న పనులు కూడా మీరు కూడా అయితే చూడండి. మన అమరావతి ఎలా ఉంది ఏంటన్నది మీరు సపోర్ట్ అయితే చేయండి. మనం రోజు ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి సభ ఎలా జరుగుతుంది ఏంటి, అలానే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్స్ అయితే చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తాను.